Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
హుస్నాబాద్ నియోజకవర్గంలోని తండాల సమగ్ర అభివృద్ధికి నూతన సర్పంచులు కృషి చేయాలని గిరిజన సంఘాల జేఏసీ ఉమ్మడి జిల్లా చైర్మన్ భీమా సాహెబ్ పిలుపునిచ్చారు. ఆదివారం జీకే ఫంక్షన్ హాల్లో హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇటీవల గెలిచిన బంజారా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుగులోతు రాజు నాయక్, గిరిజన సంఘం రాష్ట్ర నాయకుడు శివరాజ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో గిరిజన సంఘాల జేఏసీ ఉమ్మడి జిల్లా చైర్మన్ భీమా సాహెబ్ మాట్లాడుతూ రానున్న కాలంలో బంజారా సర్పంచులు తండాల అభివృద్ధికి కృషి చేసి రాజకీయంగా మరింత ఎదగాలని పిలుపునిచ్చారు. తండాలలో మౌలిక వసతుల కల్పనకు, అలాగే ప్రతి తండాలో లైబ్రరీ ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అక్కన్నపేట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జంగాపల్లి ఐలయ్య పాల్గొని ప్రసంగించారు. గిరిజన సంఘాల నేతలు తిరుపతి నాయక్, బోడా మోహన్ నాయక్, రాజేష్ నాయక్, కిషన్ నాయక్, డాక్టర్ ధర్మా నాయక్, సంతోష్ నాయక్, మాలోత్ సత్యం నాయక్ మరియు సర్పంచ్లు వెంకటేష్ నాయక్, లస్పతి నాయక్, రాజేందర్ నాయక్, జవహర్లాల్ సోమా నాయక్, కృష్ణా నాయక్, రాజు నాయక్, జానీ నాయక్, రాజలింగం నాయక్, రాజేందర్ నాయక్, బర్మావత్ శంకర్ నాయక్, పూర్ణిమారాజు నాయక్, కుర్ర గోపాల్ నాయక్, మాలోత్ మనెమ్మ, మోహన్ నాయక్, కనుక నాయక్, ఉప సర్పంచులు వనితా శంకర్ నాయక్, బుక్యా తిరుపతి నాయక్, ఇస్లావత్ రవీందర్ నాయక్, వాగ్దా నాయక్ మరియు వార్డు మెంబర్లు, గిరిజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. కృష్ణన్న సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే ధన్యవాదాలు సార్. ఇంకొకటి కొంచెం అమ్మలక్కలు ఏం భయం, అంత మన కుటుంబ సభ్యులు లెక్కన మాట్లాడలేదు, ఏం పడిపోయేది తల్లి. మీరందరూ ఒక లీడర్లా సర్పంచ్ సర్పంచ్ అంటే సర్పంచ్ సర్పంచ్ లెక్కన ఉండాలి. స్థానం ఉండి ఇక్కడ ఏ సమస్య రేపు ఎవరు నిలబడ్డా, ఎవరు ముందున్నా, మనం మన క్యాడర్ ఎవరు వస్తున్నా వాళ్ళ పోటీ చేసినా అందరికీ అందరికీ పెట్టారు. కాబట్టి మంచి నాయకులు అనుకుందాం.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎంత ఆయాసం వస్తే పరిచయం నేను వాదే కూడా.
జై సేవాలాల్.
వినోద
భీమా సాహెబ్ అన్న ఇదిలో కూడా చాలా ఉస్నాబాద్ కరీంనగర్ బంజారీలో సందర్భం సార్ ఒబ్బరకాయ సానుకూల కర్తే యోగుల్లో వీలవుతో కరా లేదంటే సేమ్. చాలా ధన్యవాదాలు.
అసలు బయటకు కాయ చేయకెత్తకొని రాత బయటకు పోతాం.
వివరించమని
ధన్యవాదాలు. అదేవిధంగా లావుడియా
రైట్.
నమస్తే. రమేష్ గుర్తు అక్కడ బెట్ ఏ ది మండలం
कोई बात करे तुम उनके तो फीलिंग से आते तुम बोलो करो.
మండలం हमारा ग्राम पंचायत इनामास के लिए इनामास बी इनाम काय जीपी ने मुन्सी आपण हमारे ये ఈ మండలం काय हमारे మండలం.
మనం అందరం ఇప్పుడు ఒక తాటి మీద, సరే పార్టీలకు అతీతం కాకుండా అందరం ఏదైనా సమస్య ఉంటే బంజారా
కడవ కుడి చేజన్ కోతో हम ఉందాడ చాలా సంబరం కోతో అప్పుడు అత్రాయి మనకి సేవేన आपण ధర్నా కిదే సేకిదే తోయ్ ముఖ్యమంత్రి ఎక్కద వాత్ కిదో.
చూస్తే ఇంకా వాళ్ళు బీసీలు అంటే ఒక ఆరేడు కులాలు చేస్తేనే వాళ్ళు ఉంటారు. కానీ మనం కేవలం ట్రైబల్ యొక్క దాదాపు పదివేల ఓట్లు ఉన్నాయి మనకి ఇవాళ. అంటే ఇవాళ ఇలా ఇంతకుముందు చెప్పిన సర్పంచ్ ఫోరం ఉండాలని, ఎస్ మన ఫోరం ఖచ్చితంగా ఉండవలసిందే. ఏడు మండలాలు మన హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్ నుండి ఒకటి ట్రైబల్ ఇవ్వవలసిందే. ఎందుకంటే ట్రైబల్ లోపల ఏడు మండలాలకు మనం ఒక ట్రైబల్ తీసుకోవాలి.
అందరూ కూడా మీరు సహకరించాలి. అదేవిధంగా మీ మీ గ్రామాలు ఎవరైతే మీకు నమ్మకంతో వాళ్ళ ఓటు వేసి ఆ ఓటును ఉపయోగించుకొని వాళ్ళ మీ అందరికీ కూడా సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా తీర్చిదిద్దడం కోసం మిమ్మల్ని అందరినీ కూడా పెట్టడం జరిగింది.
అవకాశం మీరు బ్యాండ్ అవసరం ఒకటి ఓడదు ఓడి చేయడం అవకాశం ఉంది. గత ఎస్టీ నియమ సర్పంచ్ స్థాయికి తోడగారికి దాంతోపాటు అతను హుస్నాబాద్ ఈ శంకర్ సార్ ఇంతకుముందు చేయాలి కొన్ని తీజ్ ఉత్సవాల కలతో మంచి బ్రహ్మాండంగా हम काय करते వర్క్ ఫస్ట్ ఇబ్బంది పడం हम కతరా ఇబ్బంది పడకు అత్ర ఉత్సాహంగా తర్వాత చాలా మంది ప్రతి జిల్లా నుంచి మొత్తం
అధ్యక్ష న్యాయంతో आपण హుస్నాబాద్ కతో గ్వారిని పెట్టింది పేరు ఏమో కావేరి కతో గ్వారి మాకు యూనిటీ కేలాय ఆల్రెడీ భిక్షపతి అన్నాన్ శంకర్ మామ మస్తు ప్రయత్నం करायचं. సడన్ గా एक एक वर्ष ते एक బంజారా కమిటీ స్టార్ట్ करायचं. मग मग काय करत होतो आपण ఉస్నాబాద్ తరఫున एक బంజారా సంఘం జర గట్టిగా రండి.
वो रकल तो अपने ऑटोमेटिक से बंजारा वाले भेड़ लावे अपन पंडा के पद्धति के लिए हम काई रकल है एक निर्णय के लिए రేపు आज कुड़से पार्टी सपोर्ट करे के एक मुनके एक कुड़से एमएलए कले मिनिस्टर कले कुणी आवत కూడా अपने एक वैल्यू చేయగలరు. ఆ కావేరి तो जेर पार्टी सब नोट रजारे।
તમે એક જ గమనించిన તમે એક చిన్న సూచన కరుతు आपण టాణు ఆరే చదువుకేన ఆరే టీచర్ से परिकर आरे आपण ग्वार कति कतिको छेडी प्रमोशन करे छेडी छेडी गाँव करे ટાંડુના પરિવાર આરે సరిగా బడికి.
నేను మా ఐలన్న గారిని చిన్న విన్నపంగా కోరుతున్నాము. ఈరోజు అక్కన్నపేట మండలంలో దాదాపు ఎస్టీలుగా పదిహేను మంది సర్పంచ్లుగా మా వాళ్ళు ఉన్నారు. అందులో మా చిన్న మా కోరిక మేరకు ఈ సభ దగ్గర మీకు చెప్తున్నాను, మీ వేరే వేరే అనుకోవద్దన్న. ఈ సభ మూలంగా మూలంగా ఏం చెప్తున్నామంటే, ఏదైతే ఫోరం అధ్యక్షులు ఉన్నారో ఆ ఫోరం అధ్యక్షులు మా ఎస్టీలకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
ఈరోజు ఆ గిరిజన తండాల నుంచి ఈరోజు సర్పంచ్లో మా వాళ్ళు ఎన్నికైంది. ఆ గ్రామాలలో గతం నుంచి మన వాళ్ళే మండల ఫోరంగా అనేక రకాలుగా వివిధ కులస్తులు అందరు ఉన్నారు, సంతోషం. కానీ ఈ ఒక్కసారి మా వాళ్ళు యువకులు చాలామంది గెలిచిర్రు, చాలామంది ఉన్నారు. మా గిరిజన సోదరులకు ఆ మండలంలో ఫోరంల అధ్యక్షులుగా ఎన్నికయ్యేటువంటి విషయంలో మీరు ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మా గిరిజన బిడ్డను ఒకరిని అయ్యే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి.
క్యాంపులు వేస్తారు, కమిటీలు వేస్తారు. మనం ఏం చేసుకుంటాం, మేనేజ్ చేసుకుంటాం, నేను చేస్తాను. దానిలో విద్యావంతులు ఉన్నారు, మీరు ఇప్పుడు అందరు విద్యావంతులు అందులో దాని ప్రకారంగా దాన్ని సమయం చేసుకొని మంత్రి ద్వారా కానీ నా ద్వారా కానీ ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు మన కమ్యూనిటీకి నేను పనిచేసేటువంటి బాధ్యత వహించగలుగుతాను మంత్రి ద్వారా కానీ నా ద్వారా.
పాత్ర కూడా ఉంది. ఇవాళ హుస్నాబాద్ పాత్ర కరీంనగర్ అభివృద్ధి అయిన తర్వాత దాన్ని వదిలేసి మీరు అభివృద్ధి లేని సిద్దిపేటలో మనం పోయి చేరినాక ఈ అభివృద్ధి ఫలాలు తినే సమయానికి ఇళ్ళకెళ్ళి పోయి మనం అటు వెళ్ళిపోతే మనకు ఉపయోగం ఏంటి? అందుకనే కరీంనగర్లో ఇవాళ మన డ్యామ్ పోతా అంటే కొత్తపల్లి నుంచి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఇవన్నీ మెడికల్ కాలేజీలు, ఇవన్నీ మన పిల్లలకు మనకు ఉపయోగపడాలి కదా.
కేసు టేకప్ చేస్తారో అది ఖచ్చితంగా విజయం వస్తుంది. ఎందుకు? తమ యొక్క తెలివితేటలు, తమ యొక్క టెక్నిక్స్ ద్వారా, తమ యొక్క బలం ద్వారా. కాబట్టి మనం కూడా ఈ ముందు తరాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి శాయశక్తులు అందరం కష్టపడాలని మరి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.